Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో washing machine cleaning చూపిస్తున్నానండి. ఇది L G front load washing machine six point five కేజీస్ది. నేను తీసుకొని కూడా ఇది నైన్ ఇయర్స్ అయిందండి. మనం నెలకు ఒకసారి డీప్గా క్లీన్ చేసుకుంటే వాషింగ్ మిషన్ త్వరగా రిపేర్లు రాకుండా ఉంటుంది. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా అయితే ఈ మనం పైన లిక్విడ్ వేసుకునేది ఉంటుంది కదా, ఇది క్లీన్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం కొంచెం బయటకు లాగేస్తే ఇది మొత్తం వచ్చేస్తుందండి. ఇది మొత్తం కూడా మనము నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇది మనం నీట్గా క్లీన్ చేయకపోతే ఇది కూడా కొంచెం బ్లాక్ అయినట్లు అయిపోయి మనం వేసే లిక్విడ్ కూడా లోపలికి మొత్తం పోకుండా ఉండిపోతుందండి. ఇది లోపల సైడ్ కూడా చూడండి ఎంత మురికిగా ఉందో. తర్వాత ఒక టూత్ బ్రష్ తీసుకొని ట్యాప్ కింద పెట్టేసి కొంచెం ఈ విధంగా బాగా గట్టిగా రుద్దేసినట్లయితే దీనికి ఉన్న మురికంతా పోతుంది. అది ఎక్కువగా మనము లిక్విడ్ అవి వేస్తుంటాం కదండి, అదంతా కూడా దీనికి పట్టేసి ఆరిపోయి అలా ఆ విధంగా వచ్చేస్తుంది. తెల్ల తెల్లగా ఉంటుంది. అదంతా ఈ విధంగా ఒకసారి బ్రష్ పెట్టి రుద్దేస్తే నీట్గా వచ్చేస్తుంది. ఇది కూడా చూడండి అడుగున ఎంత మురికిగా ఉందో. ఇది కూడా ఒకసారి బాగా నీట్గా క్లీన్ చేసేస్తే సరిపోతుంది. ట్యాప్ కింద పెట్టేసి మరీ ఎక్కువగా వదలకుండా ఉంటే కొంచెం హ్యాండ్ వాష్ లాంటిది పెట్టి క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడైతే ఇది నీట్గా తెల్లగా వచ్చేసింది. ఇప్పుడైతే ఇది లోపల సైడ్ చూద్దాము. చూడండి, ఇక్కడ కూడా మనం వేసే లిక్విడే కొంచెం ఎండిపోయినట్లుగా అయిపోయి ఈ విధంగా వచ్చింది. చూడండి ఇది ఎలా వచ్చేసిందో. దీన్ని కూడా మనము బ్రష్ పెట్టి కొంచెం చేయి పడితే చేయి పెట్టేసి కొంచెం నీట్గా రుద్దేస్తే దాంట్లో ఉన్న మురికంతా కూడా పోతుంది. ఇవన్నీ మనం నీట్గా క్లీన్ చేయకపోతే మన బట్టలకి ఇవే మళ్ళీ పడుతూ ఉంటాయండి. మనకి అక్కడ లిక్విడ్తో పాటు ఈ మురికి కూడా బట్టలకి పడుతుందండి, మళ్ళీ లోపలికి పోతుంది వాటర్తో పాటు. అందుకని ఎప్పుడు నెలకు ఒకసారి ఇది కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంతవరకు అయితే క్లీనింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఫిక్స్ చేసేసుకుందాము. చూడండి, ఈజీగానే పడుతుంది. దీని లోపల మనము ఈ కంఫర్ట్ ఇవి వేసే ఉంటాయి కదా, ఇది కూడా పెట్టేసుకొని ఇంతవరకు సెట్ చేసేసామండి. తర్వాత ఒక పొడి క్లాత్ పెట్టి తుడిచేసుకుంటే నీట్గా ఉంటుంది. తర్వాత మనకి వాషింగ్ మిషన్ కింద పార్ట్లో వాటర్ అవుట్లెట్ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది బాక్స్ లాగా. ఇది మనము ఒక రూపాయి కాయిన్ పెట్టి కానీ ఈ విధంగా స్క్రూ డ్రైవర్ పెట్టి కానీ కొంచెం ఓపెన్ చేస్తే మూత వచ్చేస్తుంది, డోర్ లాగా ఉంటుంది అది. తర్వాత దాంట్లో ఇలా ఈ విధంగా చిన్న పైపు ఉంటుందండి, పైకి ఫిక్స్ చేసి ఉంటుంది. ఆ పైపు తీసి మన విధంగా పైన కొంచెం క్యాప్ లాగా ఉంటుంది. దీన్ని తిప్పినట్లయితే దీనిలో వేస్ట్ వాటర్ వచ్చేస్తాయండి. ఈ వాటర్ వచ్చేటప్పుడు కూడా మనకి స్మెల్ వస్తుంటుంది. దీనివల్ల మనకి బట్టలు కూడా స్మెల్ వస్తాయండి. ఆ వాటర్ అన్నీ తీసేసి మళ్ళీ ఈ క్యాప్ పెట్టేసుకొని దాన్ని పైకి ఫిక్స్ చేసుకోవచ్చు. ఎక్కువ నీళ్ళు ఏమి రావండి, ఒక అరమగ్గు వరకు వస్తాయి. తర్వాత దాన్ని పైకి పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది చూడండి, క్యాప్ లాగా ఒకటి ఉంటుంది. ఇది కూడా మనం తిప్పితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది ఇంకా ఎక్కువగా మురికిగా ఉంటుందండి. దీని లోపల మన షర్ట్స్ బటన్స్ ఊడినప్పుడు కానీ పిన్నీస్లు, రూపాయి కాయిన్స్ ఒక్కొక్కసారి మర్చిపోతుంటాం కదా ప్యాంట్ జేబుల్లో, అలాంటివన్నీ కూడా దీనిలో నుంచి బయటకు వచ్చేస్తాయండి. నాకైతే ఇప్పుడు దీంట్లో అవేమీ లేవు.
కాకపోతే చాలా రోజులైతే చూడండి ఈ విధంగా మురికిగా ఉంటుంది. ఇది కూడా ఇది కూడా లోపల బ్రష్తో చేత్తో కొంచెం అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత అయితే ఈ క్యాప్ని కూడా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇది పాచి పట్టినట్లు వచ్చేస్తుందండి. లోపల పాచి ఉంటుంది. మనం కొంచెం ఈ విధంగా మగ్గులో నీళ్లు తీసుకొని బ్రష్తో క్లీన్ చేసేస్తే పోతుంది. చూడండి నీళ్లు ఎంత మురికిగా వచ్చాయో. అది కూడా క్లీన్ అయిపోయాక ఈ పైన ఈ డోర్ని కూడా కొంచెం క్లీన్ చేసేసుకొని మళ్ళీ అది సెట్ చేసేసుకోవాలి. ఈజీగానే పడుతుందండి. కరెక్ట్గా మళ్ళీ ఫిక్స్ చేసేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా, ఇంతవరకు అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. తర్వాత ఇది కూడా మనం కొంచెం వాటర్ పోసి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా మనం వాటర్ పెట్టి క్లీన్ చేసినప్పుడు ఒక పొడి క్లాత్ పెట్టి తీసుకొని తుడిచితే మచ్చలు పడకుండా ఉంటాయండి. లేదంటే పైన వైట్ వైట్గా మచ్చలు వచ్చేస్తాయి. తర్వాత అయితే ఇప్పుడు ఈ డ్రమ్లో మనకి గ్యాస్ కట్ ఉంటుంది చూడండి ఫ్రంట్ సైడు. దీని లోపలైతే చాలా మురికి ఉంటుందండి. చూసారు కదా ఎలా ఉందో. ఇది ఒక తడి క్లాత్ తీసుకొని లోపలంతా కూడా కొంచెం పైకి అలా లాగేసి తుడిచేసుకుంటే సరిపోతుంది. పై సైడు అంతా కూడా ఉంటుందండి. ఈ మురికే మన బట్టలకు పడుతుంది. మనం మెత్తటివి బనియన్లు అలాంటివి వేసినప్పుడు వాటికి పట్టి అవి నల్లగా వచ్చేస్తాయండి. నెలకు ఒకసారి కంపల్సరిగా ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. లేదంటే మన బట్టలు మురికిగా ఉంటాయి. వాషింగ్ మిషన్లో మురికి పోవటం లేదు అంటుంటారు కదా కొంతమంది. ఇలాంటి చిన్న చిన్న కారణాలేనండి. నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఇంకా మురికి అంతా పోతుంది, బట్టలు నీట్గా ఉంటాయి. ఇంకా ఫైనల్గా డ్రమ్ క్లీనింగ్ చూద్దాము. ఇదైతే శాంసంగ్ వాళ్ళది washing machine cleaning powder అండి. ఇది ప్యాకెట్ వస్తుంది కదా, ఈ ప్యాకెట్ని సగము ఈ డ్రమ్లో వేసేసుకొని మిగతా సగము పైన లిక్విడ్ వేసే దగ్గర వేసుకోవాలి. ఈ ప్యాకెట్ ఆన్లైన్లో అమెజాన్లో కూడా ఉంటుందండి. ఒకవేళ మనకి దొరకపోతే ఈ పౌడరు వెనిగర్ కానీ నిమ్మరసం కానీ అలాంటివి వేసైనా కానీ క్లీన్ చేసుకోవచ్చు. ఇంక ఇది వేసేసాం కదా, ఫైనల్గా మనం ఒకసారి ఈ వాషింగ్ మిషన్ అంతా కూడా క్లాత్ పెట్టి తుడిచేసుకుంటే నీట్గా ఉంటుంది. మనం డైలీ కూడా క్లాత్ పెట్టి తుడుచుకుంటే డస్ట్ కానీ అలాంటివి పట్టకుండా కొత్తగా ఉంటుందండి. మనం బట్టలు వాష్ చేయడం అయిపోగానే తీస్తాం కదా, అప్పుడు వెంటనే ఈ విధంగా ఒకసారి తుడుచుకొని కొంచెం ఆరాక డోర్ వేసుకుంటే సరిపోతుంది. వెంటనే వేసామంటే మళ్ళీ స్మెల్ వస్తూ ఉంటుందండి లోపల రెండో రోజు బట్టలు వేసేటప్పటికి. ఇది చూడండి, పైన నాకు స్టీల్ లాగా వచ్చింది ఈ డోర్కి. ఇది కూడా ఎప్పుడు తుడుచుకుంటూ ఉంటే మనకి కొత్తగా మెరుస్తూ ఉంటుందండి. నేను కొని ఇన్ని సంవత్సరాలు అయినా కానీ అందుకే ఇలా కొత్తదానిలాగా ఉంది. అంతా క్లీనింగ్ అయిపోయింది కదా, ఇప్పుడైతే ఇంకా టబ్ క్లీన్ పెట్టేస్తున్నాను. మాకు ఎకో డ్రమ్ క్లీన్ అనే ఆప్షన్ ఉంటుందండి. ఈ ఆప్షన్లో పెట్టేస్తే one hour forty four minutes వస్తుంది. ఇంకా అదే తిరిగి క్లీన్ అయిపోతుంది. ఒకవేళ ఈ డ్రమ్ క్లీన్ ఆప్షన్ లేకపోతే మనం క్విక్ వాష్ ఉంటుంది కదండి, ఆ క్విక్ వాష్లో థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ అలా ఉంటుందిగా, అది పెట్టేసుకున్నట్లయితే క్లీన్ అయిపోతుంది.
ఈ విధంగా నెలకు ఒక్కసారి క్లీన్ చేసుకున్నట్లయితే వాషింగ్ మిషన్ త్వరగా రిపేర్లు రాకుండా ఉంటుంది. అసలు వాషింగ్ మిషన్ రిపేర్ ఎక్కువ ఏమి రావండి, మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్సే ఉంటాయి. కింద ఇవి వాటర్ అవుట్లెట్ ఉంది కదా, దాంట్లో కూడా కాయిన్స్ కానీ ఏమన్నా ఇరుక్కున్నప్పుడు కూడా స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మిషన్ అనేది ఎర్రర్ అని పడుతుంటుంది. మనం ఈ విధంగా అన్నిటినీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటే ఎటువంటి రిపేర్లు రాకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. చూశారు కదా, వాషింగ్ మిషన్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.